నమస్తే, నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ధర్మదేవత చేతిలోనే త్రాసు ఉంటుంది, తర్వాత వ్యాపారస్తుడి చేతిలో త్రాసు ఉంటుంది, కాటా అంటే వేయింగ్ మిషన్. అలాంటి వేయింగ్ మిషన్ కొలతలు ఒక నూనె ఈవేళ భయంకరంగా రేటు పెరిగిపోయింది. ఏమంటే రష్యా నుండి సరఫరా చేయట్లేదు, ఆ దేశం నుంచి సరఫరా అవ్వట్లేదు, ఈ దేశం నుంచి సరఫరా అవ్వట్లేదు. అసలు సన్ఫ్లవర్ గింజలు కానీ ఇవన్నీ పండేది మన భారతదేశంలో, అలా దాన్ని ఎక్స్పోర్ట్ చేసి అక్కడనే నూనె తీస్తున్నారు. అలానే మన ఇండియాలో కూడా నూనె తయారీ చాలా కంపెనీలు ఉన్నాయి, కానీ వీళ్ళందరూ కూడా పట్టించుకోకుండా దాన్ని ఎగుమతి చేస్తున్నారు. సరే, ఇది వదిలేద్దాం. ఒక ప్యాకెట్ పామాయిల్ వంద రూపాయలు అమ్ముతున్నారు. అదే సన్ఫ్లవర్ ఆయిల్ దాని మీద నూట ఎనభై ఐదు రూపాయలు MRP ఉంటుంది. కానీ హోల్సేల్ షాపులోకి వెళ్తే నూట యాభై మూడు రూపాయలకి ఇచ్చేస్తున్నారు. ఎలా వస్తుంది? లీటర్ ఆయిల్ ఉండాలి అంటే లీటర్ అంటే లీటర్ రాదు ప్యాకెట్కి, తొమ్మిది వందల పది గ్రాములు ఉండాలి. కానీ ఏడు వందల యాభై గ్రాములు, ఎనిమిది వందల యాభై గ్రాములు ఇష్టారాజ్యంగా అరకిలో పైన ముప్పావు కిలో నూనె ఇచ్చి కిలో డబ్బులు తీసుకుంటున్నారు. ఇలా పబ్లిక్ని మోసం చేస్తున్నారు. ఉక్రెయిన్ యుద్ధం ఎప్పుడో ఆగిపోయింది, ఇంకా రష్యా నుండి పెట్రోల్ వస్తుంది, అవి వస్తుంది, ఇవి వస్తున్నాయి. మరి ఆయిల్స్ ఎందుకు రావు? ప్రభుత్వం పట్టించుకుంటల్లా. మీరు ఇకనైనా కళ్ళు తెరిచి ప్రభుత్వాన్ని అడగండి. కొనుక్కునేటప్పుడు సరిగ్గా ప్యాకెట్ మీద రేటు ఎంత ఉందో చూడండి, చూసి కొనండి. మీ తెలివి తక్కువతనానికి, మీ అమాయకత్వానికి వాళ్ళు ఎన్కాష్ చేసుకుంటున్నారు. డీలర్లు కానీ, సూపర్వైజర్ సూపర్ బజార్లు కానీ, వీళ్ళన్నీ కూడా డీమార్ట్లు గీమార్ట్లు అన్నీ కూడా మిమ్మల్ని మేము మోసం చేస్తున్నాయి, మీ జోబీలని కొల్లగొడుతున్నారు. కాబట్టి మరి వీళ్ళని ఎమ్మటే ప్రభుత్వాన్ని అడుగుతారా లేదా తూనికలు కొలతల వారన్నా సరే ఎమ్మటే దాన్ని సరిగ్గా పట్టించుకొని వాళ్ళపైన తగు చర్య చర్యలు తీసుకొని కేసులు పెడతారో లేదో తెలియదు. మరి ఎందుకు జరుగుతుంది ఇదన్నీ కూడా ఎవరికి తెలియని పరిస్థితిలో ఉంది. మరి ఎప్పుడు తగ్గుతాయి ఈ రేట్లు? ఎందుకు తగ్గవు? ఒకప్పుడు రేషన్ డిపోలో ఇచ్చేవారు, ఇప్పుడు రేషన్ డిపోలో కూడా పామాయిల్ ఇవ్వట్లా, వాళ్ళు కూడా బ్లాక్ మార్కెట్ చేసేస్తున్నారు. మరి ఎందుకు ప్రభుత్వాలు పట్టించుకోవు? ఎప్పుడు దిగువ వస్తాయి? మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొనేటప్పుడు కళ్ళు తెరిచి MRP చూసి కొనండి. Thank you for watching our channel, your channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.